అందరికీ నమస్కారం. ధర్మవరం పట్టణంలో గత కొన్ని సంవత్సరాల నుండి పవర్ లూమ్స్ తీసుకొచ్చి ఇక్కడ ఉత్పత్తి చేస్తున్న కారణంగా అనేక మంది ఆకలి చావులకు, ఆత్మహత్యలకు గురి కాబడి అప్పులు పాలై దిక్కు తోచక ఊరు వదిలిపెట్టి వెళ్ళిన పరిస్థితి మనందరికీ తెలుసు. ఏదైతే 1985 22 రకాల రిజర్వేషన్ చట్టం ఉన్నదో దాన్ని 95 కల్లా 11 రకాలకు కుదించి ఈ 11 రకాలు నేసుకోవడానికి చేనేత పరిశ్రమకు హక్కు కల్పిస్తే ఆ హక్కును ఉల్లంఘించి ఇక్కడ పవర్ లూమ్స్, జెట్ లూమ్స్ తీసుకొచ్చి తయారు చేసి ఈ చేనేత పరిశ్రమను, చేనేత కార్మికులను తీవ్రమైన సంక్షోభాలకు నెట్టబడతా ఉంది. ఇది అనేక సందర్భాల్లో అనేక పోరాటాలు చేయటం కూడా జరిగింది. చేసినప్పుడు తాత్కాలికంగా ఆపి మళ్ళీ మొదలు పెడతా ఉన్నారు. ఇటీవల కాలంలో జేఆర్ ఫ్యాక్టరీ అని చెప్పని ధర్మవరం పట్టణానికి తీసుకొచ్చి ఆ ఫ్యాక్టరీ ద్వారా జెట్లూమ్స్ని తీసుకొచ్చి అమ్ముతా ఉన్నారు. చేనేత కార్మికుడు ఒక చీర నెయ్యాలంటే ఒక్కొక్క చీర 3 రోజుల నుంచి 5 రోజులు, 6 రోజులు, వారం రోజులు పడుతూ ఉంది. వాళ్ళకు వచ్చేది 2000, 3000 వారానికి. అదే పవర్ లూము ఏదైతే జెట్లూమ్ ఉన్నదో ఒక్కొక్క రోజుకి ఒక మగ్గం మీద 3 చీరలు తీసుకొస్తారు. అంటే ఈ చీర నాణ్యానికి ఆ చీర నాణ్యానికి కూడా చాలా వ్యత్యాసం ఉంటుంది. అది ఉతికిన తర్వాత కస్టమరు అది గోంగూరలాగా, తోటకూరలాగా వేలపడిపోయే పరిస్థితి ఉంటుంది. కానీ చేనేత చీర రంగు మాయదు, చీర స్టిఫ్గా నిలబడిపోతూ ఉంది. కట్టుకున్న వాళ్ళకి శరీర ఆరోగ్యానికి కూడా హాని చేయనటువంటిది ఈ చేనేత. అటువంటి దాన్ని ఈ రిజర్వేషన్ యాక్ట్ను కూడా అమలు చేయకుండా ఏదైతే 2019 పరిశ్రమకు సంబంధించినటువంటి రిజర్వేషన్ చట్టం ఉన్నదో, అలాగనే 1948 ఫ్యాక్టరీల చట్టం ఉన్నదో, ఆ చట్టాన్ని ఉల్లంఘించి ఈ ఫ్యాక్టరీలో పనిచేయాలంటే స్థానికులకి 75% ఇక్కడ పని కల్పించాలి. ఆ జీవో కాపీ కూడా మా దగ్గర ఉన్నది కావాలంటే. అలాగనే 11 రకాల రిజర్వేషన్ కాపీ కూడా మాకున్నది. మీకు తెలియకపోతే మీకు కావాలంటే ఆ కాపీ కూడా మేము ఇస్తాం.